జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఎస్ యూనియన్ హెచ్ఐటి ఆధ్వర్యంలో ఈరోజు జెండాలు ఎగిరేయడం జరుగుతూ ఉంది. కార్మికుల యొక్క ఆ, హక్కుల కోసం యూనియన్లు ఎల్లప్పుడూ శ్రమిస్తూ ఉంటాయి. దాని ఆధ్వర్యంలో మేము అందరం కూడా ఈరోజు జెండా పండుగ జరుపుకుంటా ఉన్నాము. ఆర్సీపురంలో, అదేవిధంగా కిష్టారెడ్డిపేట, అదేవిధంగా బొల్లారంలో కూడా జెండాలు ఎగిరేసి మా కార్మికులందరినీ ఏకతాటి చేయడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తాము. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా కూడా యూనియన్ అండగా ఉంటుంది. అదేవిధంగా కార్మికుల సమస్యలపైన యాజమాన్యంతో కానీ ప్రభుత్వంతో కానీ కొట్లాడి వారి హక్కులకు కృషి చేయడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటాం. దీనికి హెచ్ఐటి యూనియన్ తరఫున రాష్ట్ర నాయకులు, కంపెనీ నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది.
జిందాబాద్ జిందాబాద్ ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. H eight two union, H eight two union.
అన్న, నా దగ్గర ఉన్నాయి బాక్స్
ఏ సైడ్.
సబ్షన్ కానీ ఉంది.
యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు పట్ పటాన్చెరు డివిజన్లో జెండా ఇనాగ్రేషన్ జ- జరపడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా యూనియన్ డెవలప్మెంట్ గురించి, కార్మికుల హక్కుల గురించి ముందు ఉండి మేము కార్మికులకు న్యాయం చేస్తామని, ప్లస్ మేనేజ్మెంట్తో ఏదైనా చర్చలు కానీ గవర్నమెంట్తో కానీ మాట్లాడి కార్మికుల హక్కుల గురించి ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
సార్, సార్.
క్రాస్ ఉండాలి అసలు.
సార్, సార్, కొంచెం క్రాస్ ఉన్నట్టు చూడండి.
మ్యాటర్ ఏదన్నా చెప్పండి. ఏ ఏ న్యూస్?
ఇది ఎలక్ట్రానిక్ మీడియా.
లక్షణ, ఇటు చూడు.
ఇంకా ఇద్దరు ఎవరైనా ఉంటే కొట్టండి.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కొంచెం వెడల్ వెడల్పు ఉండాలి ఫోటో. అన్న మన.
రైట్ అన్న.
తెలంగాణ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ హెచ్ఏటి టూ మరి కిష్టా కిష్టారెడ్డిపల్లి కిష్టారెడ్డిపల్లిలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది హెచ్ఏటి టూ యూనియన్ ఆధ్వర్యంలో. మరి ఇక్కడున్న నాయకులు, మరి డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు డివిజన్ అధ్యక్ష కార్యదర్శుల సమక్షంలో సమిష్టి కృషితో ఒక యూనియన్గా ఏర్పడి కార్మికుల హక్కుల కోసం ఇక్కడున్న సమస్యలపై ఇక్కడున్న ఏ గారు కానీ, ఏడీ గారు కానీ, డి గారి సమస్యలు చెప్పుకోవడానికి ఒక జెండా ఉండాలి. ఈ జెండా కింద మేమందరం నాయకత్వం వహించి సమిష్టిగా సభ్యత్వాలు చేసుకొని ఇక్కడ మేనేజ్మెంట్ కానీ, అక్కడ అధికారులకు కూడా కానీ, ప్రభుత్వాన్ని కానీ మాకు రావాల్సిన హక్కుల కోసము ఎల్లప్పుడూ కృషి చేయడానికి ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగింది. అందుకు మమ్మల్ని కంపెనీ అధ్యక్ష కంపెనీ టీఎస్ఎస్పిడిసిఎల్ కంపెనీ సెక్రటరీగా, సారీ టీజీఎస్పీడీసీఎల్ కంపెనీ సెక్రటరీగా పిలవడం జరిగింది. మరి మేము కూడా వాళ్ళ పిలుపు మేరకు వచ్చి ఈ జెండా కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి మేము కూడా సమిష్టిగా వీళ్ళకి అండదండలుగా ఉండు వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం కానీ వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీకు అండగా ఉంటామని మేము తెలియజేస్తూ వీళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని thank you చెప్పుకుంటున్నాం.